జాయిన్ అయ్యి జాయిన్ అవ్వకూడదు.
అంటే ఏంటి ఏమో అని మీరు పేపర్ మీద రాసి ఇచ్చేసారు. ఆ పేపర్లకే ఇప్పుడు వాల్యూ లేనిది ఇప్పుడు మీరు మాటతో చెప్తే రేపు పొద్దున్న జరుగుద్దని మాకు నమ్మకం ఏంటి సార్? సగం ప్రాజెక్ట్ సబ్మిషన్ ముందు కట్టండి, అప్పుడు సైన్ చేస్తానని చెప్పారు. అసలు నిన్న మేడమే సైన్ చేసేస్తే మేము ఇప్పుడు వరకు వచ్చేవాళ్ళం కాదు, మాకు ఆ ఏడు వేలు కట్టాలని కూడా తెలిసేది కాదు.
రేపు మాట్లాడదాం ఎగ్జామ్ ఫీజు రేపే కట్టండి.
ఎంత ఇప్పుడు వరకు వచ్చేసింది సార్, ఎంత వచ్చినా ఇప్పుడు వరకు వచ్చేసింది. ఇప్పుడు మాకు ఏదో ఒకటి ఫైనల్ చేసి చెప్పేయండి, మేము కట్టించుకోమని చెప్పండి, అప్పుడు లేదు సార్.
అలా కాదు, రేపు హెచ్ఓడి సార్ వస్తారు కదా, వచ్చినప్పుడు మీ మీరు మాట్లాడుకోండి, మీరు దగ్గర కూర్చుని
హెచ్ఓడి సార్ నిన్న కూడా చెప్పారు, అమ్మ మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని మార్నింగ్ అన్నారంట. ఇప్పుడు ఎందుకు ఎక్కారో అంటున్నారు. ఎలాగే ఉంటుంది సార్. సార్ మీ ప్రాబ్లం వస్తే మీ వరకు వస్తే అప్పుడు అమ్మో నేను ఒక లక్ష కట్టమంటే ఒక లక్ష కట్టమంటే అమ్మో నేను లక్ష కట్టాలా అని మీరు మాట్లాడతారు.
రేపు పొద్దున రేపు పొద్దున ఆయన వచ్చాక అలా కాదు, రేపు పొద్దున ఆయన వచ్చాక మీరు అందరూ కూర్చొని మనం అందరం కలిసి మనం వెళ్ళి సార్ సార్ వచ్చారు, ఇక్కడ వెయిట్ చేస్తాం సార్.
మాకు స్టూడెంట్స్ పరంగా మాకు సెవెన్ థౌసండ్ ఎక్కువ కాబట్టి మేము అంటున్నాం సార్. ఇక్కడ మాట్లాడు అవన్నీ జరగవు సార్. అవన్నీ
ఆఫీస్కి వెళ్ళి మాట్లాడచ్చు, బెటర్ ఆఫీస్కి వచ్చి.
అప్పుడు వరకు జరిగాయంటే మేము ఇప్పుడు వరకు కూర్చోం సార్. డీపీ సార్ నిన్న కలిసాను మేడం. ఇప్పుడు వచ్చి చెప్తానని అంటే ఇప్పుడు లేదు మేడం, ఫోన్లో వెళ్ళి మాట్లాడితే మీ ఇష్టం వచ్చి చేసుకుంటారా, రోడ్డు ఎక్కుతారా ఎక్కండి పర్వాలేదు, మీ ఇష్టం అయితే మీరు సాల్వ్ చేసుకుంటారంటే ఎక్కండి అన్నారంట. అందుకే ఎక్కాం మేడం. సార్ అంటే పట్టించుకుంటాను నేను సాల్వ్ చేస్తానని అయితే సార్ ఆ మాట అంటారు కదా మేడం. నేను నేను సాల్వ్ చేస్తానమ్మంటే మీరు రోడ్డు ఎక్కండి అని అనరు మేడం. సరే ఎక్కితే ఏ ఏ ఇంజనీర్ కదా ఇది?
ఇప్పుడు మనం చదువుకున్న కాలేజీకి మంచి పేరు తేవాలనుకుంటాం కానీ మనం చదువుకున్న కాలేజీ రోడ్డు మీద తెచ్చుకుని ఎవరు నవ్వే నవ్వే విషయం కాదు అది.
స్టూడెంట్స్ దగ్గర ఎక్కువ డబ్బులు వసూలు చేయడం మరి
అలా వసూలు చేసి, అలా కాదమ్మ తల్లి, అలా వసూలు చేసి ఉద్దేశం ఉంటే ఫస్ట్ సెమ్ అడుగుతారు, సెకండ్ సెమ్ అడుగుతారు, థర్డ్ సెమ్ అడుగుతారు కదా, అడగలేదు.
అలాగే కట్టించుకుంటారు సార్.
ఆ మంచిదాన్ని ఎవరు పట్టించుకోరా?
మేము ఎప్పుడు ఎడతాం సార్, ఎప్పుడు ఫస్ట్ టైంలోనే ఎక్కాము.
ఆ మంచిదాన్ని ఎవరు పట్టించుకోరా?
యాక్చువల్ గా ఫీజు ఉంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ సెమ్ అడగాలి కదా సార్.
అలా కాదు నాన్న, మిమ్మల్ని ఫీజు ఫీజు చేయాలంటే first sem, second sem, third sem అన్ని అడుగుతారు కదా.
Ramachandra Babu పంపండి
అడగరండి, ఎందుకంటే అప్పుడు మధు.
అలా చేయకూడదండి అమ్మా, వాళ్ళ సీట్లు పట్టించుకోరు. అలా చేయరు, ఇప్పుడు అలా చేస్తారు.
ఇచ్చాడు, అందులో యూనివర్సిటీ ఫీ ఉందని రాశారు. అతను ఏం సమాధానం చెప్తాడు నాకు?
ఉన్నది కాదండి, యాక్సెప్ట్ కాదండి, యాక్సెప్ట్.
ప్రతిదీ లేదని రాసింది సార్ అది.
ఎందుకు?
అది రండి, మాట్లాడదాం రండి.
నో బిల్డింగ్
రండి, ఇంకా అయిపోయింది, పదండి, నేను సెటిల్ చేస్తాను రండి. దా, రండి. వద్దు, నేను సెటిల్ చేస్తాను రండి.
ఆయనకు ఒక మాట ఇవ్వండి.